ఉందేమో ఆ కాన్సెప్ట్‌తో.
హ్మ్. అంటే ఈవిడ పులివెందుల అసెంబ్లీకి పోటీ చేసి ఆవిడని గనక ఎంపీకి చేస్తే.
కడప ఎంపీకి. అది అసలు వాస్తవంగా అది ఎప్పుడో తెలుగుదేశం పార్టీనే పోటీ అన్నది మనం దాదాపు ఏడాది క్రితం మాట్లాడుకున్నాం.
హ్మ్. అవును.
దాని మీద షర్మిల, ఇదే షర్మిల కాదు ఈవిడది, సునీతది.
అవును. అవును. హ్మ్. సునీత. సునీత.
ఆవిడ అప్పటి నుంచి వాళ్ళకి లాయర్ ఎవరు?
హ్మ్. హ్మ్.
సిద్ధార్థ లూథ్రా. ఫీజులు కడుతుంది ఎవరు?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
ఆ కేసుకు ఆ రోజున ఎవరు చంపినటువంటి రోజున ఉన్నది తెలుగుదేశం అధికారంలోకి. ఆ డాక్యుమెంట్లు ఎందుకని రాలేదు బయటికి?
హ్మ్.
ఆ రోజున చంపినటువంటి దస్తగిరి కూడా ఏమని చెప్పాడు? ఒక డాక్యుమెంట్ చూసుకుని మరి తీసుకెళ్ళాడు గంగిరెడ్డి అని చెప్పాడు కదా.
హ్మ్.
ఆ తర్వాతనే గుండెల్లో వేసామని చెప్పాడు కదా.
హ్మ్.
మరి చెప్పినటువంటి ఆ డాక్యుమెంటు ఎందుకు పట్టుకోలేదు ఆ రోజు పోలీసులు?
హ్మ్.
ఆ తర్వాత సిబిఐ పట్టుకునే టైంలో ఎందుకు మార్చేశారు? అది ఎవరికి ప్రయోజనం? ఆ డాక్యుమెంటు ఆస్తి ఎవరి ఆస్తి అది?
అవును.
ఈ అమ్మాయికి రెండో పెళ్ళానికి రావాల్సినటువంటి ఆస్తి అది ఈ అమ్మాయికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి దాన్ని వాల్చేసుకుందిగా, వాల్చుకోవడం అంటారు.
అదే. అవును.
అంటే అమ్మాయి పేరుకి రిజిస్టర్ చేయించేసుకుందిగా, ట్రాన్స్ఫర్ చేసేసుకుంది కదా తన తండ్రి దాని ఇవన్నీ కూడా.
ట్రాన్స్‌ఫర్ చేయించు. హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, తన లబ్ధి పొందేసింది ఆ మర్డర్ ద్వారా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఆ వ్యవహారంలో తన తండ్రిని చంపించింది ఎవరనేటువంటి ఆ దస్తగిరిని కాపాడాలనుకుంటుంది, చంపిన దస్తగిరిని అది అవినాష్ మీదకి తీసుకెళ్ళింది తెలివిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కథ అంతా కూడా నడిపించింది ఆ రోజున సహకరించింది తెలుగుదేశం. ఎందుకంటే ఆ టైంలో అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు వీళ్ళు మాట్లాడతారు బాగానే ఉంది. ఎందుకు ఆ రోజున అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి?
హ్మ్.
ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి?
హ్మ్.
ఒకవేళ అతనే చేయించాడని ఇప్పుడు కూడా బాబాయిని ఎవరు చంపారంటారు కదా, నువ్వెందుకు అరెస్ట్ చేయలేదు ఆ రోజున?
హ్మ్.
అవినాష్ రెడ్డి పిఏని ఒక్కడిని ఆ రోజున అరెస్ట్ చేశారు, ఏమైనా సాక్ష్యాలు తారుమారని చెప్పి.
హ్మ్. హ్మ్.
మరి అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే తెలుసు కదా ఎవరెందుకు చేశారన్నటువంటిది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
జస్ట్ ఒక ఇద్దరిని, అది కూడా వీళ్ళ పార్టీ వాళ్ళని ఒక ఇద్దరిని అరెస్ట్ చేసేస్తే సరిపోతుంది, అతనే చంపించాడని చెప్పచ్చు అన్న రూట్లో వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా కనుక వాళ్ళే చేస్తే అప్పుడే చేసేయచ్చు కదా.
అవును.
jagan కూడా అరెస్ట్ చేస్తే ఎవరు వద్దన్నారు నిన్ను?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో బాబాయిని మర్డర్ చేయించాడని వెళ్ళొచ్చు కదా.
అవును. హ్మ్.
అక్కడ చంద్రబాబు నాయుడు తెగింపు చూపెట్టలేకపోయాడు.
హ్మ్.
ఆ టైంలో సింపతి వచ్చేస్తుందని అనుకున్నాడా?
హ్మ్.
సింపతి వస్తుందని ఎందుకు అనుకున్నాడు?
హ్మ్.
jagan ఆ రోజున ఇక్కడ లేడు, అసలు హైదరాబాద్లో ఉన్నాడు.
హ్మ్.
చంపించాడని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తాడు?
అదే కదా! హ్మ్.
అవినాష్ రెడ్డి ద్వారా చేయాలి. మరి అవినాష్ రెడ్డి మీద ఎంత సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు ఆ రోజున ఎందుకు లేవు ప్రాక్టికల్?
మొదట్లో కూడా షర్మిల గారు బయటకొచ్చేసిన తర్వాత కూడా jagan కి, షర్మిలకి మధ్యలో భేదాభిప్రాయాలు మాత్రమే ఉన్నాయని ఇద్దరూ చెప్పారు. సజ్జల గారు ఫస్ట్ చెప్పింది అదే. ఈమె కూడా ఎక్కడా విభేదాలు, గొడవలు అనే మాట మాట్లాడదు. అలాంటిది ఇప్పుడు ప్రాపర్టీస్ లెక్కల వరకు వచ్చారు అంటే రాజకీయాలు అడ్డు పెట్టుకునో, కాంగ్రెస్ని అడ్డు పెట్టుకునో, ఆస్తుల కోసం, డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారు షర్మిల గారు అని అనుకోవచ్చా? లేదంటే దీని వెనక ఆమెకు ఒక పార్టీ ఇచ్చే పదవో, లేదంటే ఆమె రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికే ప్రాపర్టీస్ లెక్కలు తీస్తున్నారు అనుకోవాలా?
రేపు ఈ 27వ తారీఖులోపు 7 తర్వాతన ఒక స్పష్టత వస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ స్థానం ఆమెకిస్తే,
హుహు. హ్మ్.
ఈయన చెప్పింది ఏంటి రాధాకృష్ణ గారు, కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్కి ఇచ్చి ఆమె కర్ణాటక నుంచి రాజ్యసభ, కర్ణాటక నుంచి రాజ్యసభ ఇస్తే ఆవిడ రాజకీయ ఉద్దేశంతో వచ్చినట్టు, తన అన్న రాజకీయంగా తనకి.
హ్మ్. అవును.